హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా మీ కొత్తగా పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అండి. ఇది గోధుమ పిండి బొంబాయి రవ్వతో నేను స్నాక్స్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీతో కానీ సాస్తో కానీ తింటే చాలా బాగుంటుంది, పిల్లలకి ఇష్టంగా తింటారు. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఈ కప్పుతో కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నానండి. నేను అలాగే ఒక పావు కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నాను. ఇలా పెరుగు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయండి ఇవి దోశలు అనేవి. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత నేను ఒక పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేస్తే ఏమిటంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట దోశలు అనేవి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క తురుము, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తురుము వేసేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ ఉంటే మీ దగ్గర క్యారెట్ కూడా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఒక 2 క్యారెట్లు తీసుకొని సన్నగా తురుముకొని ఇదిగోండి ఇలా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్కూల్ నుంచి రాగానే పెట్టడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడు దోశలు అలా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, తింటారు. ఇప్పుడు ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మనకి గోధుమ పిండి బొంబాయి రవ్వ వేసాం కదండి, వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి. మన దోశల పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ బాగా ఉండలు లేకుండా కలిపేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఒక 1 అవర్ అయినా నానాలండి పిండి అనేది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, పావు టీ స్పూన్ పసుపు, ఎందుకంటే కలర్ బాగుంటుందండి దోశలు అనేవి, అందుకే యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి, తప్పకుండా ట్రై చేసి. ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 1 అవర్ అలాగా నానబెట్టేసుకోవాలి. మీరు లంచ్ అయిపోయిన తర్వాత కలుపుకొని ఇలా పక్కన పెట్టేసుకుంటే ఈవినింగ్ టైంలో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి ఇలాగా దోశల పిండి అయితే ఎలా కలుపుకుంటాం అలా కలిపేసుకొని దీన్ని ఒక మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను. ఇలా బొంబాయి రవ్వ అనేది బాగా నానుతుందండి. అది ఇలా నానిపోయిన తర్వాత మనకి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మీరు కొంచెం చిక్కగా అనిపిస్తే నానిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. దోశల పిండికి ఎలా కలుపుకుంటాం అలాగా. కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం.
ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి దోశలాగా వేసుకోవటమేనండి. ఇవి కొంచెం మూత పెట్టుకొని కాల్చుకోవాలండి, ఆవిరి అనేది పోకుండా. ఆవిరితో ఉడికితే బాగుంటాయి, కలర్ వస్తాయి, బాగా మంచి కలర్ వస్తాయి అన్నమాట. కొంచెం టైం పడుతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఇలా దోశ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి దీన్ని. దోశని మనం పసుపు వేసాం కాబట్టి కొంచెం కలర్ బాగా వస్తుందండి. ఇదిగోండి ఇలాగా కలర్ చూసారు ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది మనం బాగా క్రిస్పీగా కాలిందాక కాల్చుకోవాలండి, ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇది సాస్తో కానీ చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ టమాటా సాస్తో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెట్టండి, ఇలా స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే వెరైటీగా తింటారు కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.